హలో అండి అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు తమ్నైల్ చూశారు కదా, అవునండి, ఈ సీరియల్లో ఇదైతే జరగబోతుంది అనమాట. గంగా బాలు అయితే పెళ్లి చేసుకో ఉన్నారనమాట. పెళ్లి చేసుకొని ఇద్దరు పెళ్లి బట్టల్లో గంగా వల్ల మామగారి ఇంటికైతే వస్తారు. వచ్చి గుమ్మంలో నించోగానే ఇంట్లో కోడలు ఉండేసి కంగారుగా వాళ్ళిద్దరిని చూస్తుంది. గంగాని బాలునైతే చూస్తుంది. చూసి మామయ్య గారు గంగాధర్ అందరూ రండి అని చెప్పేసి అయితే కంగారు కంగారుగా అందరినీ పిలుస్తుంది. అందరినీ పిలవడంతో అందరూ ఒక్కసారిగా వస్తారు. వచ్చి ఏంటమ్మా ఏంటమ్మా అని చెప్తే అటు చూడండి ఒక్కసారి అని చెప్తే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని ఉంటారు. గంగాధర్ అయితే అట్లే షాక్ అయిపోతాడనమాట. ఇట్లానే బాలుని గంగానైతే చూస్తూ ఉండిపోతాడు గంగాధర్. అప్పుడు బాలు ఉండేసి నేను గంగా పెళ్లి చేసుకున్నాము, గంగా ఇప్పుడు నీ భార్య కాదు నా భార్య అని చెప్పేసి అనడంతో వాళ్ళ మామగారు అత్తగారు గంగాధర్ ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అయితే చూస్తూ ఉంటారు. వీరిద్దరు ఏంటి పెళ్లి చేసుకోవడం ఏంటి, పెళ్ళైన అమ్మాయి మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి అనేసి. మరి అంతే కదండి, ఒక్కసారిగా షాక్ అయితే అందరూ షాక్ అయి ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీని వెనక గంగా ఏదో బలమైన కారణం ఉండబట్టి ఇలా పెళ్లి డ్రామా అయితే ఆడుతుంది. అది నిజమైన పెళ్ళి అయి ఉండదు, ఏదో మార్చడానికో ఏదో కేసు ఇన్వెస్టిగేషన్ మీద అలా చేసుకున్న పెళ్ళే కానీ గంగా అయితే అట్లాంటి తప్పు ఎప్పటికీ చేయదు.